వార్తలకు తిరిగి స్వాగతం. యూపీఐ పేమెంట్ల ద్వారా మోసాలకు పాల్పడుతున్న ముఠాను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. రాజస్థాన్కు చెందిన 13 మందిని అదుపులోకి తీసుకుని వారి నుంచి 1,72,000 నగదుతో పాటు 50 లక్షల రూపాయల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శంషాబాద్ సిసిఎస్, కేపీహెచ్బీ, మాదాపూర్, నార్సింగి పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి నిందితులను పట్టుకున్నామని సైబరాబాద్ డీసీపీ నరసింహ తెలిపారు. నిందితులంతా ఓ సంస్థకు చెందిన ఎలక్ట్రానిక్ షోరూంలో వివిధ వస్తువులు కొనుగోలు చేశాక క్యూఆర్ కోడ్ను రాజస్థాన్లోని సహచరులకు పంపి అక్కడి నుంచి యూపీఐ ద్వారా చెల్లింపులు చేసేవారన్నారు. అవి పొరపాటున వేరే ఖాతాకు బదిలీ చేశామంటూ చార్జ్ బ్యాక్ ఆప్షన్ ద్వారా తిరిగి డబ్బు పొంది మోసానికి పాల్పడుతున్నట్లు వెల్లడించారు. 2 నెలలుగా ఈ ముఠా 1125 లావాదేవీలను నిర్వహించినట్లు డీసీపీ వెల్లడించారు.
మామూలుగా మనం న్యాచురల్గా అయితే ఒక వ్యక్తి పర్చేజ్ కోసం వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, వస్తువులు కొన్న తర్వాత ఇన్స్టాంట్గా మనం పేమెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాంట్గా పేమెంట్ చేయకుండా అక్కడ ఉన్న యూపీఐ స్కానర్ని ఫోటో క్లిక్ చేయడం జరుగుతుంది. ఆ ఫోటోని ఎవరైతే వీళ్ళ కాన్స్పిరసీలో ఉన్నటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నారో అవుట్ సైడ్ ఉంటారు, మేబీ షోరూమ్ అవుట్ సైడ్ ఉండొచ్చు, మేబీ అదర్ స్టేట్లోనే ఉండొచ్చు, ఇంకా అది మనకు ఫర్దర్ ఎగ్జామినేషన్లో తెలుస్తుంది. ఇందులో మనకు సైబర్ అంటే IT online payments ఉన్నాయి కాబట్టి IT act కూడా ఇన్వోక్ చేయడం జరిగింది. దీన్ని పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఇందులో ఆ యూపీఐ పేమెంట్స్ చేసిన వ్యక్తులతో పాటుగా వాళ్ళ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరైనా ఆర్గనైజ్డ్ వేలో ఉన్నట్లయితే మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలితే వాళ్ళ మీద కూడా మనం ఆ చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.